హాయ్ ఫ్రెండ్స్, ఇది కుంటాల వెళ్ళే దారి వాటర్ ఫాల్కి. మ్యాప్లో చూపిస్తున్నట్టుగా నేరడిగొండ నుంచి స్ట్రైట్గా మనం కుంటాల వాటర్ ఫాల్కి చేరుకోవచ్చు.
ఆదిలాబాద్ డిస్టిక్లో ఉన్న కుంటాల వాటర్ ఫాల్కి వచ్చాము. ఇక్కడ ఎంత అద్భుతంగా ఉందంటే ఇప్పుడు ఫుల్గా వర్షం పడుతుంది. ఈ వర్షంలో నేను బైక్లో వచ్చేసా, మీకు కూడా చూపిస్తాను ఎలా ఉందో చూడండి.
కుంటాలకు వెళ్దామని బైక్లో బయలుదేరాను. అయితే నేను నిర్మల్ నుంచి వెళ్ళాను కాబట్టి హైవే ఫార్టీ నైన్లో వెళ్ళొచ్చు. కానీ నేను ఏంటంటే ఇక్కడ వాంకిడి లోపల నుంచే మాత్రం ఈ ఘాట్ సెక్షన్స్ చాలా రోడ్ వ్యూ బాగా బాగుంటుంది అనమాట. అందుకోసమే నేను లోపల నుంచి బయలుదేరాను. ఇది చూడండి, పై కొండ నుంచి తీసిన వ్యూ అనమాట. నేను పైకి ఎక్కిన తర్వాత ఇది వాంకిడి. ఇక్కడ నుంచి డైరెక్ట్ గా మనం హైవేలో జాయిన్ అయిపోతాము. ఈ టోల్ ప్లాజా దాటాకనే నేరడిగొండ వస్తుంది. అక్కడ నుంచి ఇది నేరడిగొండ ఊర్లో ఇక్కడ ఈ స్ట్రీట్ ఫుడ్ చేస్తున్నారు. సో ఈ దీని పక్క నుంచే ఇంకా రైట్ తీసేసుకొని లోపలికి వెళ్ళిపోతే స్ట్రైట్ గా మనం కుంటాల జలపాతానికి చేరుకుంటాము. సో నేను ఇక్కడైతే అలా కొంచెం స్ట్రీట్ ఫుడ్ తీసుకొని వాళ్ళతో మాట్లాడి బయలుదేరాను. ఇక్కడ గేట్ పాస్ తీసుకోవాలి. ఫిఫ్టీ రూపీస్ బైక్ కి నాకు కలిపి ఇద్దరికి ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారనమాట. బయలుదేరుతూ ఉంటే ఇంకా మెయిన్ పార్కింగ్ ఏరియాకి వెళ్ళిపోతాం. ఇప్పుడు అక్కడ పార్కింగ్ ఏరియాకి వెళ్ళాక అక్కడ నుంచి ఇంకా అక్కడ హోటల్స్, చిన్న చిన్న రెస్టారెంట్స్, కాఫీ షాప్స్ ఇంకా చాలా ఉన్నాయి అక్కడ పార్కింగ్తో పాటు. సో ఇక్కడ నా బైక్ పార్క్ చేసి అలా లోపలికి వెళ్తూ ఉంటే చూడండి, ఇక్కడ నుంచి కిందికి దిగడానికి మెట్లు ఒక దారి ఉంది. సో అలా దారిలో వెళ్తుంటే ఆల్మోస్ట్ నాలుగు వందల మెట్లు ఉంటాయి. భయపడాల్సిన అవసరం ఏం లేదు. మధ్య మధ్యలో మనకు ఆగడానికి, రెస్ట్ తీసుకోవడానికి కూడా ప్లేస్ ఉంది. జనాలు అయితే బాగా వచ్చారు. అసలు నేనైతే అసలు అనుకోలేదు ఇంత వర్షంలో కూడా ఇంత జనాలు వస్తారంటే. ఏంటంటే అక్కడ చూడడానికి చాలా బాగుంది. అసలు నేను నమ్మలేకపోయినా ఇంత బాగుంటుందని. అంటే ఇంతకుముందు చూసాను, అప్పుడు ఇంత అరేంజ్మెంట్స్ అలాంటివి లేకుండే, ఇంత కన్స్ట్రక్షన్స్ ఇవన్నీ లేకుండే. ఇప్పుడు చాలా బాగా చేశారు. సో మెట్లన్నీ దిగేసి పైనుంచి కూడా అక్కడక్కడ కొంచెం షూట్స్ చేసుకుంటూ మెల్లిగా నేను కిందికి దిగుతూ వెళ్ళాను. జనాలు బాగా వచ్చారు. జనాలు ఇంకా ఫొటోస్ అబ్బో ఇంకా చెప్పలేం, ఫుల్గా ఎంజాయ్ చేస్తారు. చిన్న పిల్లలు పెద్దవాళ్ళు అనకుండా అందరూ వచ్చేసారు. మెయిన్ ఏంటంటే లోపలికి వెళ్ళనివ్వట్లేదు. కొంచెం వాటర్ ఉధృతి కూడా ఎక్కువనే ఉంది. అంటే మేబీ ఫ్లో పెరుగుతుందనో ఎందుకు మరి గవర్నమెంట్ అలా చేసిందో కానీ వెళ్ళనివ్వట్లేదు. అంటే గేట్ దగ్గర నేను కలిసినప్పుడు కూడా ఆ సెక్యూరిటీ గార్డు కూడా అనమాట, మీరు సింగిల్గా వస్తే నేను ఎంట్రన్స్ ఇవ్వను అన్నాడు. ఏంది ప్రాబ్లం ఏంటి అని అడిగితే, సింగిల్గా వచ్చే వాళ్ళు జాగ్రత్తగా ఉండకపోవడం వల్ల వాటర్ సైడ్ వెళ్తారు అని భయంగా ఉంటుంది, ఒక్కోసారి పడిపోతారు, జాగ్రత్త అని నాకు కొంచెం జాగ్రత్తగా చెప్పాడు. కానీ నేను బ్లాగర్స్ అని చెప్పాను. సరే అని నవ్వుతూ తను వదిలేశాడు.
చూడండి ఫ్రెండ్స్, అంటే లోపలికైతే రానివ్వట్లేదు జనాల్ని. అక్కడ జస్ట్ ఒక చిన్న కంచె లాంటిది ఉండే, అది క్రాస్ చేసి వచ్చినాం మేమందరం. ఇంకా చాలా మంది అక్కడే ఉండిపోయారు. Traveller, Telugu traveller Gopi.
ఇప్పటి వరకు కుంటాల వాటర్ ఫాల్కి వెళ్ళిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి ఒకసారి. అబ్బాబ్బాబ్బా ఏమన్నా కలర్స్ ఉన్నాయా, పిచ్చెక్కిపోయింది బ్రో కలర్స్. అంటే చెట్ల కలర్స్ పచ్చగా, ఆ నీళ్ళ కలరు, ఎందుకంటే అవి కొంచెం మట్టిలాగా వస్తున్న నీళ్ళ కలరు, మళ్ళీ అక్కడ ఆ రాళ్ళు, ఆ కొండలు, ఆకాశము, ఈ అన్ని కలర్స్ చూస్తే నాకైతే ఆహాహా మనస్సు నిండిపోయింది అనుకో. మీరు వచ్చేస్తే ఇంకా ఇలాంటి సీజన్లో వస్తే నెక్స్ట్ లెవెల్ ఎంజాయ్ చేయొచ్చు. అక్కడే కింద ఆ స్వీట్ కార్న్ ఉడకబెట్టిస్తున్నాడు. ఆ స్వీట్ కార్న్ తింటూ ఆ వాటర్ను చూస్తూ ఎంజాయ్ చేసామనుకో.
చిన్న అడ్వెంచర్ అని చెప్పాలి.
అక్కడ చూసేసిన తర్వాత నేను మళ్ళీ పొచ్చెర వెళ్దామని తిరిగి బయలుదేరా. వెళ్ళే దారిలో మళ్ళీ పైకి ఎక్కారు కదా మెట్లు, ఇంక అన్ని మెట్లు ఎక్కుతూ ఉంటే అక్కడక్కడ కోతులు, సెలయేళ్ళు, చప్పుళ్ళు, జనాలు పాపం అక్కడక్కడ కూర్చుంటూ ఇంకా వెళ్తూ మెల్లి మెల్లిగా మెల్లి మెల్లిగా ఎక్కుతూ పైకి ఎక్కుతూ వెళ్తూ ఉన్నారు. సో వెళ్ళే మధ్యలో అక్కడ ఒక ఇది ఈ వ్యూ ఉందన్నమాట కూర్చోవడానికి. అక్కడ ఆ వ్యూలోకి వెళ్ళి ఒక రెండు చిన్న సీన్స్ తీసేసుకున్నాను. మళ్ళీ అక్కడ నుంచి రిటర్న్ బయలుదేరాను పైకి. ఈ లాంగ్ టూర్లో నాకైతే కొండకి ఆ కొండకి మధ్యలో ఏదైనా కేబుల్ బ్రిడ్జ్ లాంటి స్మాల్ నారో బ్రిడ్జ్ అయినా పర్లేదు, అది ఉంటే మాత్రం జనాలు ఎంజాయ్ చేసే వాళ్ళేమో. అంటే ఇది ఓన్లీ వింటర్లోనే అండ్ ఓన్లీ రైనీ సీజన్లో కాకుండా ఒకవేళ ఇలాంటి రోజులు మాత్రం కంపల్సరీ ఈ టైం ఆ టైం కాకుండా జనాలు ఎక్కువ నా ఒక ఫీలింగ్ నాకు అలా అనిపిస్తుంది.
నా బైక్ రిటర్న్ వెళ్ళిపోయాక నేను కూడా అది ఇక్కడ నుంచి వెనక్కి వెళ్ళిపోయింది. ఇక్కడ ఒక వ్యూ పాయింట్ ఉందన్నమాట. ఇది కూడా చాలా బాగుంది వ్యూ పాయింట్. ఇక్కడ నుంచి ఒక ఆదిలాబాద్ డిస్ట్రిక్ట్ లోనే ఒక్కసారి ఫ్యామిలీగా ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ వేడి వేడిగా తినడానికి కాఫీ ఇక్కడ చాలా సూపర్ పార్క్ ఉంది ఇక్కడ. ఇక్కడ రిటర్న్ వెళ్ళాము. అయితే రెండు నిమిషాలు వెళ్ళాము. ఇక్కడ జనాలు ఎక్కువ బాగా అనిపించింది. నేరేడు బెంగాల్ నుంచి కొంచెం ముందుకు వెళ్ళాక ఫుల్గా ఉంది. ఇక్కడ ఇది పోచేర జలపాతం. కొంచెం దూరం వెళ్ళే కొంచెం సుందరగా జలపాతం ఇది కూడా ఎందుకంటే అయితే ఇక్కడ నాకు నా ఇక్కడ నా బైక్ అన్నమాట. చాలా పార్కింగ్ ఇక్కడ బైక్ పార్కింగ్ చేసిన చోట.
ఇది పొచ్చెర వాటర్ ఫాల్. ఇది మన ఆదిలాబాద్ డిస్టిక్ లో మరో అద్భుతం అని చెప్పుకోవాలా.
Thank you friends, మీ అందరికీ మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. Thank you very much. Bye until then.